BRS party.
అయితే అన్న, ఇక్కడ మనకి టౌన్లో రిసిప్ట్ తీసుకొని నాకు ఇస్తే నేను వాట్సాప్ చేస్తాను.
FIR copy.
టౌన్లో నువ్వు ఇచ్చేసి, నేను ఆడ నేను ఇచ్చేస్తాను,
FIR copy వన్ టౌన్లో.
బాల్క సుమన్, జై భీమ్. ఖబర్దార్ బాల్క సుమన్, ఈరోజు ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం నీది కరెక్ట్ కాదు. నువ్వు ఒక దళితుడు అని నువ్వు ఒక్కడివే లేవు, తెలంగాణలో దళితులు మేము కూడా దళితులమే బిడ్డ. నువ్వు జాగ్రత్త ఉండు, నీ నోరుపు అదుపులో పెట్టుకో. నువ్వు చెప్పు చూపెట్టడం ఒక ముఖ్యమంత్రి వర్యులకు నీది పద్ధతి కాదు. నువ్వు ఒక చదువుకున్న వ్యక్తివి, నువ్వు అవే నేర్చుకున్నావా, PhD చేసినావు, ఫాల్తునా కొడుక, దళితుడు అంటావు. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నావు, దళితులకు 3 ఎకరాల పొలం అని చెప్పిండు. మరి అప్పుడేం గడ్డి వీకినావా నువ్వు? ఒక దళితుడి గురించి మాట్లాడలేవు. ఇప్పుడేమో ముఖ్యమంత్రి వర్యులను పట్టుకొని అది అంటాడు, ఏడో కేటీఆర్ కేసీఆర్ చెప్పిన మాటలిని నీకే చేతనవుతుందా? మాకు కూడా చేతనవుతుంది కొడక. నీకు కూడా నువ్వు ఒక్క చెప్పు చూపెడితే లక్షల చెప్పులు చూపెడుతున్నాయి ఇవాళ నీ వైపు. బాల్క సుమన్ జాగ్రత్త ఉండు బిడ్డ. మరి నువ్వు ఏదో పెద్ద హీరో అనుకోకు, నీ సంగతి ఏందో తెలుసు. దళితుల గురించి 3 ఎకరాల పొలం గురించి పట్టించుకో. కానీ ఇవాళ హైదరాబాద్లో ఆ మాదాపూర్లో హైటెక్ సిటీలో 3 అంతస్తుల భవనాలు ఎక్కడికి వచ్చినాయి కొడక నీకు? తస్మత్ జాగ్రత్త ఉండు బాల్క సుమన్.
అందరికీ జై భీమ్. నిన్నటి రోజు బీఆర్ఎస్ బానిస అయినటువంటి బాల్క సుమన్ అనే వ్యక్తి మన దళిత జాతికి అవమానపరిచేలా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా ఖండించాల్సిన విషయం ఇది. ఖబర్దార్ బాల్క సుమన్, మళ్ళొకసారి ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే అసలు నేను ఆ చెప్పులతో దండేసి ఊరేగిస్తామని మేము హెచ్చరిస్తున్నాం. నువ్వు దళితుల గురించి అసలు ఏం చేసావు? అసలు దళితుల గురించి ఒక అసెంబ్లీ ఒక మాట మాట్లాడలేని నువ్వు ఈరోజు సీఎం కేసీఆర్, సీఎం రేవంత్ రెడ్డి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం శోచనీయం. ఈ విషయాన్ని మేము ఖండిస్తూ నీ ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తున్నాం.
మిత్రులకు అలాగే మీడియా సోదరులకు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులందరికీ రాష్ట్ర SC తరఫున జై భీమ్ తెలియజేస్తూ, బిడ్డ బాల్క సుమన్, నువ్వు నాతోనే ఉద్యమం చేసినావు, నేను నీతోనే ఉద్యమం చేసిన. కాకపోతే నువ్వు ఆ టీఆర్ఎస్లో ఉండే చెంచాగాడై నువ్వు ఈరోజు ఎంపీ ఎమ్మెల్యే అయినావు. మేము అదే ఉద్యమంలో ఉండి తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీతోనే అన్నం ఉన్నదని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. నువ్వు ఆ చెంచాగాళ్ళతో చెంచా అయిపోయి ఎంపీ అయినావు, ఎమ్మెల్యే అయినావు. నువ్వు అనే ఉస్మానియా చదువుకున్నావు, నేను అన్నీ చదువుకున్నాను నా కొడుక. కాకపోతే కాంగ్రెస్ పార్టీకి ఒక పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతితో నీకు చెప్పులు ఇవ్వడం మాకు పెద్ద సమస్య కాదు. నీకు చెప్పులు తడలు ఏమన్నా చేస్తాం. కాకపోతే మేము ఏంటంటే ఒక పద్ధతి ఉంటుంది, ఒక పద్ధతితో పోవాలా. రేవంత్ రెడ్డి అని స్థాయి ఎవరా నీది? రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు గుర్తున్నది ఎవరా నీకు? ఉస్మానియాలా లంజ కొడుకు ఆ రోజు కూడా వచ్చినావు కూడా రేవంత్ రెడ్డి ఉన్నప్పుడు, టీఎన్ఎస్లో ఉన్నప్పుడు వచ్చినావు కూడా పోయి. ఆ రోజు నువ్వు నేనే గారు మాట్లాడింది రేవంత్ రెడ్డితోని, అన్నా ఇట్లా చేస్తుండు ఈ తెలంగాణ ఉద్యమం పోరాటంకు నువ్వు మద్దతు ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి కాళ్ళు లాగిన గుర్తు రాలేదు ఎవరా నీకు? ఉస్మానియా అందరం హాస్టల్లో కూర్చున్నప్పుడు ఏం చెప్పినవరా సుమన్గా? ఆ రోజు అనలేవా రేవంత్ అన్నా నువ్వు కంపల్సరీ మొత్తం ఉండు, మేము మీతో ఉంటాం అని చెప్పినప్పుడు గుర్తు రాలేదు ఎవరా? ఇప్పుడు దొరగడిలో కాడ కాలు మొక్కాన్ని గుర్తుకొస్తుందా? నువ్వు ఉసుకే అనుకుంటున్నావురా? చిన్నూరు ఉసుక చేసినట్లు అనుకుంటున్నావురా సుమన్గా? ఏమనుకుంటున్నావురా నీ పానంకు? రేవంత్ రెడ్డి చెప్పులు చూపట్టుడు కాదు బిడ్డ. ఇంకోసారి రేవంత్ రెడ్డి గారే కాదు కాంగ్రెస్ పార్టీని అనే అర్హత నీకు లేదు. ఎవడిచ్చిండు దళితులకు ఇంత మంచి అధికారము? ఖార్గే సాబ్ను రాష్ట్రంకి వెళ్ళి తీసుకుపోయి స్టేట్ల సారీ మన సెంట్రల్లో ఇచ్చిన మనకు పదవి ఇచ్చింది. దళితులకు ఇంత మంచి ఎవరు చూస్తారు? నువ్వు నీ అయ్య దొంగ, నీ అయ్యకు పైసలు రాకపోతే ఇంట్లో ఏం లేకపోతే రేవంత్ రెడ్డి మాట్లాడిన సంగతి ముడిచిపోయినావురా సుమాన్గా. అప్పుడేం చేసినావురా? నీ ముఖ్యమంత్రి రాగానే చెప్పులు జోగంగానే అయిపోతుంది అవురా సుమాన్గా? ఈరోజు ఇంతగా మాట్లాడుతున్నావు, ఆ రోజు ఏం చేసినావు? ఆ రోజు అన్నా మీతోనే ఉంటామని చెప్పినావు, దొంగ లెక్క పోయి కలిసినావు, దొంగ లెక్క పోయి ఎంపీ సీట్ తీసుకొచ్చుకున్నావు, తెలంగాణ ఉద్యమం మోసం చేసినావు నువ్వు. ఉస్మానియా కాలేజీలో ఏం చేసినావు మాకు తెలియదు అవురా? నీ చరిత్ర అంతా హాస్టల్లో ఉండే చేసినావు మాకు తెలియదా? కాకపోతే ఒక వ్యక్తి గురించి పరిశీలన తిట్టు పద్ధతి కాదు, ఆ పద్ధతి నిలబెట్టుకో. కాంగ్రెస్ నాయకుల్ని ఎవరిని అన్నా కానీ ఖబర్దార్, ఇప్పుడే కాదు టీఆర్ఎస్ నాయకులారా ఖబర్దార్. కాంగ్రెస్ పార్టీ నాయకులు 10 ఏళ్ల నుంచి ప్రజల కోసం పోరాటం చేసిర్రు, ఇప్పుడు కూడా ప్రజల కోసం పోరాటం చేస్తారు. ప్రజాపాలన చూసి మీకు ఏం చేయాలో అర్థం కాక పిచ్చి కూతలకు వస్తుండ్రు. ఆ పిచ్చి కూతలు ఇప్పటి నుంచే బంద్ చేసుకుంటేనే మంచిది. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీసెల్ ప్రతి ఒక్కరి మీద ఏం చేయాలో మాకు కూడా తెలుసు. అది మీడియా మీద చెప్పుడు సమయం కాదు. ప్రతి ఒక్కరు ఒక వ్యక్తికి ఒక వ్యక్తి మర్యాద ఇచ్చుకోవాలి. ఆ మర్యాద ప్రకారమే కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. అందులో భాగంగానే నీకు మర్యాదగా చెప్తున్నాము, నువ్వు బేషరతున క్షమాపణ చెప్పాలి. లేకపోతే రాష్ట్ర కమిటీ తరఫున పెద్ద ఎత్తున ధర్నా చేస్తాం, పెద్ద ఎత్తున నీకు బట్టలు తీసి కొడతాం కొడుకా అని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై కాంగ్రెస్. ఫోన్.
రేవంత్ అన్న నాయకత్వం! రేవంత్ అన్న నాయకత్వం!
పార్టీ రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ.
రేవంత్ అన్న నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! దొర కుక్క! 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 కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! రేవంత్ అన్న నాయకత్వం!
ఖబర్దార్ బాల్క సుమన్! ఖబర్దార్ బాల్క సుమన్! ఖబర్దార్ బాల్క సుమన్! ఖబర్దార్ బాల్క సుమన్!
అన్న కొంచెం లోపల, అన్న కొంచెం.